ప్రజా యుద్ధనౌక గద్దరని, ఆయన పాట, మాట, ఆటలే ఆయుధాలుగా బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచారని ప్రజానాయకుడు గద్దర్ను పలువురు కొనియాడారు. కావలి పట్టణంలో ప్రజానాయకుడు గద్దర్ వర్ధంతిని టీడీపీ నాయకుడు దేవరకొండ శ్రీను, జనసేన నాయకుడు సిద్దు ఆధ్వర్యంలో నిర్వహించారు. పట్టణంలోని బ్రిడ్జి సెంటర్లో గద్దర్ చిత్రపటానికి నివాళులర్పించారు. పలువురు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల కోసం, అట్టడుగు వర్గాల కోసం, అన్యాయానికి గురైన వారి కోసం తన మాట, పాటలతో అండగా నిలబడి వారికి ధైర్యాన్ని నింపారన్నారు. చివరి శ్వాస వరకు కూడా పేద ప్రజల వైపు నిలబడి పెత్తందారుల మీద తన గొంతుకతో పాట ఆయుధంతో పోరాటం చేసినటువంటి ప్రజా యుద్ధనౌక అన్నారు. గుండెల్లో తుపాకీ తూట దిగినా లెక్క చేయకుండా పేద ప్రజల కోసం తన పాట ఆపని ప్రజా యుద్ధనౌక గద్దరన్న అన్నారు. ఈ కార్యక్రమంలో దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షులు మల్లి, టీడీపీ నాయకుడు బుర్ల శ్రీధర్ రెడ్డి, ఆల శ్రీను, జనసేన కావలి రూరల్ అధ్యక్షులు తిరుపతి స్వామి, కాపు నాయకులు సాధు శ్రీధర్, విద్యార్థిని నాయకులు విజయ్, చక్రి, చేవూరు నాయబ్, పుల్లయ్య, మల్లికార్జున యాదవ్, సాయి, విష్ణు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ గద్దరన్నకే, జోహార్ గద్దరన్నకే, జోహార్ గద్దరన్నకే, జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్నకే, జోహార్ గద్దరన్నకే, జోహార్ గద్దరన్నకే, జోహార్ గద్దరన్నకే.
అన్న గద్దరన్న గారి మొదటి వర్ధంతి సందర్భంగా కావలి పట్టణంలో బ్రిడ్జ్ సెంటర్లో గద్దరన్న గారి అభిమానుల సమక్షంలో ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాము. అయితే గద్దరన్న గారి గురించి ఒక రెండే రెండు మాటలు చెప్తున్నాను. బడుగు బలహీన వర్గాల వారు, ముఖ్యంగా వెనకబడినటువంటి వర్గాల ప్రజల వారు అణచివేతకు గురవుతున్న సమయంలో గద్దరన్న తన పాటలతోటి, తన మాటలతోటి ప్రజల్లో తిరుగుతూ పాటలు పాడుతూ ప్రజలను చైతన్యపరుస్తూ ఎంతో మంది పేద ప్రజల కోసం తన వంతు పోరాటం చేసేటువంటి గొప్ప మహనీయుడు మన గద్దరన్న గారు. గుండెల్లో బుల్లెట్లు దిగుతున్నా కూడా సైతం లెక్క చేయకుండా పేద ప్రజల కోసం తన వంతు పోరాటాన్ని చేస్తూ ప్రజలు చైతన్యపరుస్తూ పేద ప్రజల కోసమే తన జీవితాన్ని అంకితం చేసినటువంటి గొప్ప మహనీయుడు గద్దరన్న గారు. ముఖ్యంగా కుటుంబ నియంత్రణ, పారిశుద్ధ్యం, వీటి మీద బుర్ర కథలతోటి గ్రామాల్లో తిరుగుతూ ఎంతో మంది ప్రజలతోటి ప్రజల్ని చైతన్యపరిచి పేద ప్రజలకు అండగా నిలబడినటువంటి గొప్ప వ్యక్తి గద్దరన్న గారు.
గద్దరన్న గారిని అలాంటి యువత ఎంతో మంది స్ఫూర్తిగా తీసుకున్నాం. ఈరోజు గద్దరన్న గారి మొదటి వర్ధంతిని మేము కావలి పట్టణంలో ఈరోజు యువకులందరూ కూడా ముందుకొచ్చి ఎంతో ఘనంగా నిర్వహించాం. గద్దరన్న గారి ఆశయాలను ఈ రోజు కూడా గద్దరన్న లేకపోవచ్చు, కానీ గద్దరన్న గారి ఆశయాలు జీవితాంతం ఈ తెలుగు రాష్ట్రాల్లో కొనసాగుతాయని గద్దరన్న గారి అభిమానులుగా మా వంతు ప్రజా సమస్యలపై ఎప్పుడు కూడా ముందుండి పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. గద్దరన్న గారంటే ఈరోజు తెలంగాణలో ఎన్నో పోరాటాలు, తెలంగాణ ఉద్యమం కోసం ఎన్నో పోరాటాలు చేసినటువంటి వ్యక్తి గద్దరన్న గారు. ఆ గద్దరన్నని మేము ఈరోజు స్ఫూర్తిగా తీసుకుని రాబోయే రోజుల్లో కూడా గద్దరన్న గారి ఆశయాలను కొనసాగిస్తామని, ప్రతి పేదవాడి కోసం గద్దరన్న గారు ఏ విధంగా తుపాకీ పట్టి పోరాటం చేశాడో మేము కూడా అదే విధంగా గద్దరన్న గారి ఆశయాల కోసం ఆశయాలు కొనసాగిస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న.
మన సిద్ధు, మన సేవనన్న వాళ్ళందరూ ఆధ్వర్యంలో, మన ప్రజలందరూ కూడా ఆధ్వర్యంలో మన ప్రీతమ నాయకుడు అయినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి భారతదేశంలో దక్షిణ భారతదేశాన్ని మొత్తం కూడా ఒక కదలికని తీసుకొచ్చి మహోద్యమంగా తన పాట ద్వారా మాట ద్వారా ప్రజల్లో మహోన్నతమైన ఉద్యమాలు తీసుకొచ్చి పీడిత ప్రజలని అట్టడుగు వర్గాల వాళ్ళందరూ కూడా సంఘటితం చేసి తన పాటనే మహోన్నతమైన గానంగా వెలిపించినటువంటి వారు గద్దర్ గారు. ఆయన చనిపోయి ఒక సంవత్సరం అవుతుంది. ఈ రోజు మా ఆధ్వర్యంలో మా సిద్ధు, మా దేవరకొండ సీనన్న, మన అందరూ ఆధ్వర్యంలో కూడా మన కావల్లో ఇంత పెద్ద ఎత్తున గద్దర్ గారికి నివాళులు అర్పించడం అంటే చాలా గొప్ప విషయం. ఎందుకంటే మనం ఆయన ఎవరైతే ఈ దేశానికి, ఈ ప్రజలకి, పీడిత ప్రజలకి, దారిద్ర ప్రజలకి, అట్టడు వర్గాలకి సేవ చేస్తారో వాళ్ళు సంస్కరించవలసిన, స్మరించుకోవాల్సిన విషయం కూడా మనందరికీ ఉంది. ఎందుకంటే అది ప్రతి ఒక్క ఎవరు చనిపోయినా మనలో వాళ్ళ కోసం కష్టపడి హక్కుల కోసం పోరాడిన వ్యక్తులు మనం నివాళులు అర్పించాలి. అదే గద్దరన్న గారు దాదాపు ఏ ఉద్యమం అయినా సరే జననాట్యం అనే ఉద్యమాన్ని చేపట్టి ఆయన ఏ సిద్ధాంతాలకైతే పోరాడాడో ఆ సిద్ధాంతాల కడవరకు పోరాడి ఆయన ప్రాణాలు అర్పించిన వ్యక్తి. అది పీడిత ప్రజల కోసం, ఈ అట్టడు వర్గాల కోసం, ఈ దేశంలో ఉన్నట్టు బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాల కోసం, బడుగు వర్గాల కోసం తన ప్రాణాన్ని, గళాన్ని, గానాన్ని పేద ప్రజలకు అంకితం చేసి పోరాడి ఒక కర్మలతోటి దేశవ్యాప్తంగా ప్రచారించి పాట ద్వారానే దాదాపు కోట్లాది మంది ప్రజల్ని చైతన్యవంతం చేసిన మహానుభావుడికి ఈ రోజు మన కావలి పుర ప్రజలందరూ కూడా నివాళులర్పించడం చాలా గొప్ప విషయం. మనం అందరం కూడా ఆయన ఆశయాలు ఐక్యతం అయ్యి ఇదే విషయాన్ని పోరాడాలని చెప్పి కోరుతున్నాం.
ప్రజాకవి, ప్రజల మనిషి గద్దర్ గారి గద్దర్ అన్న మొదటి వర్ధంతి సందర్భంగా ఈరోజు అందరం కూడా ఈ కావలి మిర్చి సెంటర్లో అన్నకి నివాళులర్పించడం జరిగింది.
ఎవరైనా కూడా వారి కోసం, వారి కుటుంబం కోసం, లేదు బంధువర్గం కోసం పోరాటం చేస్తారు, లేదంటే ఆస్తులు సంపాదించడానికి చూస్తారు. కానీ గద్దరన్న జీవితాంతం కూడా పేద, బడుగు, పీడిత ప్రజల కోసం వారి ఆట పాటతో ప్రజలను చైతన్యపరిచి ప్రభుత్వం మీద, పెత్తందారుల మీద ఒక యుద్ధం ప్రకటించి ప్రజల్ని చైతన్యవాదులుగా చేర్చి తిరుగుబాటు చేసే విధంగా చేసినటువంటి ప్రజా కవి, ప్రజల మనిషి గద్దరన్న. వారి జీవితాంతంలో కూడా ఎవరైనా కూడా వారు ఆస్తులు సంపాదించుకుంటారు. గద్దరన్న ఈ ప్రపంచవ్యాప్తంగా అభిమానులు సంపాదించుకుంటారు. వల్లే ఈ ప్రపంచంలో ఎవరికి దక్కని బిరుదు ప్రజా యుద్ధ నౌకగా మన మధ్య నుంచి తరలి వెళ్ళినప్పటికీ కూడా వారి ఆశయాలు, వారి ఆచరణ చేసిన అంశాలు మన ముందు కలిదలాడుతూ ఉండే. ఈ సందర్భంగా గద్దరన్న గారికి మనందరం కూడా జోహార్లు తెలియజేసుకుంటూ నివాళులు అర్పించిన దానికి చాలా బాధగా కూడా ఉంది. జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న.